R V tours and travels కాశీయాత్ర పంతొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది మాత్రమే. బ్యాంకాక్ టూర్ ముప్పై మూడు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది మాత్రమే. ఆర్వీ టూర్స్ అండ్ ట్రావెల్స్ వివరాలకు సంప్రదించండి nine one five four double two five six four two.
ఎన్నో సినిమాలకు ముహూర్తాలు పెట్టినటువంటి ఓ అనామక బ్రాహ్మణుడు ఇప్పుడు కాలు మీద కాలేసుకొని శాసిస్తున్నాడు.
అంటే ఛాయా మెటోళ్ళు ఛాయా మెటోళ్ళు ప్రైమ్ మినిస్టర్ కావద్దా?
దేశాలు దేశాలు అవ్వచ్చు, అయ్యారు కూడా.
అయిపోయా మరి. ఇక ఛాయా మెటోళ్ళు ప్రైమ్ మినిస్టర్ అయినప్పుడు అనామక బ్రాహ్మణుడు గీ మాత్రం సెలబ్రిటీ కాకుంటే ఎట్లా?
ఎలా సాధ్యమైంది?
అది ఎట్లా సాధ్యమైందో ఇది గట్టే సాధ్యమైంది.
ఆ సక్సెస్ సీక్రెట్ ఏంటో చెప్పొచ్చు కదా వేణుస్వామి గారు.
కసి కసి ఉండాలి, దమ్ముండాలి, కసి ఉండాలి, దమ్ముండాలి.
ఉమ్.
ఉదాహరణ షార్క్ తెలుసా మీకు?
ఉమ్.
షార్క్ సముద్రంలో తొమ్మిది ఫీట్లు పెరుగుతుంది.
ఉమ్.
కానీ షార్క్ దగ్గర ఉన్న ఒక అవలక్షణం ఏంది తెలుసా? దాన్ని మనము ఒక గ్లాసు వాటర్లో వేసి గ్లాసులో బంధిస్తే ఒక ఫీట్ కంటే ఎక్కువ పెరగదు. మరి వాస్తవంగా పెరిగేదైతే అది పగిలిపోవాలి కదా గ్లాసు, పెరగదు, ఒక ఫీట్ దగ్గరనే అయిపోతుంది.
ఉమ్. అవును.
అంటే అది అట్లా మోల్డ్ చేసుకుని దాని లైఫ్ అట్లా నాశనం చేసుకుంటుంది.
ఓకే.
అట్లనే సౌత్ ఆఫ్రికాలో ఒక జింక ఉంటుంది. ఆ జింక ఉన్న ప్లేస్లోనే తొమ్మిది ఫీట్లు ఎగరగలుగుతుంది, ఫ్రంట్కు తొమ్మిది ఫీట్లు జంప్ చేయగలుగుతుంది. దాన్ని బంధించినోడు ఏం చేస్తాడు తెలుసా? వన్ ఫీట్ గోడ కట్టి వదిలేస్తాడు. అది ఆ వన్ ఫీట్ కూడా ఎక్కలేదు.
ఉమ్.
మానసికంగా దానికి అది దానికి అది అట్లా అయిపోతుంది. అంటే నేను అనేది ఏంటంటే ఉద్యోగం అనేది job is a biggest scandal in life.
కుచించుకుపోతుంటుంది.
ఒక ఉద్యోగం అనేది బిగ్గెస్ట్ స్కాండల్. అంటే మనం వేరే కో వాడి కోసం పనిచేయడం కంటే మన కోసం మనం పనిచేసుకోవడం మంచిది అనేది నా ఉద్దేశం.
ఉమ్.
అంటే దీ ప్రతీది నేను ప్రూవ్ నమ్ముతా. అంటే మళ్ళీ మీరంత సీన్ ఉందా అంటే గవర్నమెంట్ ఉద్యోగం వదులుకొని బయటకు వచ్చిన, మా నాన్న చనిపోతే మా నాన్న జాబ్ నాకు జూనియర్ అసిస్టెంట్ ఎండోమెంట్ డిపార్ట్మెంట్లు ఇస్తే రేపు సంతకం పెట్టి జాయిన్ కావాలంటే ఇవాళ వాపసు వచ్చిన నేను నేను చెయ్య ఈ జాబ్ అని, నేను ఊహించింది ఇంకా పెద్దది, ఇది నేను చేయను వచ్చేసిన.
ఉమ్.
అట్లాంటి మెంటాలిటీ నాది. సో మీరు ఏదైతే అడుగుతున్నారో ఆ కసి ఉండాలి అని చెప్తున్నాను నేను. కసి ఉండాలి. కసి కష్టపడితే అనే పదం తీసేయండి, ఈ జనరేషన్లో పనికిరాదు.
ఓకే.
కష్టం మనకంటే ఎక్కువ గాడిద పడుతుంది, గాడిద పడుతుంది. గా అందరికంటే ప్రపంచంలో గాడిదకే ఎక్కువ జీతం ఇవ్వాలి. అది కష్టపడ్డాడు ఎవరు కష్టపడరు. కానీ ఇవాళ పొల్ ఇవాళ సమాజంలో బతుకుతున్న వాళ్ళందరూ బ్రెయిన్తో పైకి వచ్చిన వాళ్ళే.
ఉమ్.
మీరు జర్నలిజం మీరు జర్నలిజం చేస్తారు, మీరు ఇంటర్వ్యూలు చేస్తారు, లేకపోతే వేరేటోడు లాయర్ అవుతాడు, అందరు సేమ్. నేను జ్యోతిష్కున్న అయితే అందరు అవుతారు. కానీ వాళ్ళ వాళ్ళ స్థాయిలో ఒక హీరోయిన్ ఐదు కోట్లు తీసుకుంటుంది అంటే ఆమె వెనకాల పడే కష్టం. నయనతార అనే అమ్మాయి టీవీ యాంకర్గా రెండు వేల సంవత్సరంలో ఇండస్ట్రీకి వచ్చి రెండు వేల రెండులో ఇండస్ట్రీలో ఎంటర్ అయితే ఈ రోజు వరకు ఆ అమ్మాయి హైయెస్ట్ రెమ్యునరేషన్ తీసుకునే ఇండియన్ సూపర్ స్టార్ ఐదు కోట్లు.
ఉమ్.
అసలు ఎట్లా స్టాండ్ ఇరవై రెండు సంవత్సరాలు ఆమె ఎట్లా స్టాండ్ కాగలుగుతుంది అంటే ఆమె వెనకాల ఆమె పడుతున్న కష్టం, ఆమె కేరు. చాలామంది అనుకుంటారు వాళ్ళు పొద్దున్న లేస్తే వాళ్ళ జిమ్ము, నిద్ర ఉండదు, షూటింగ్ కాల్ షీట్లు, వాళ్ళ వ్యవస్థ. కసి ఉండాలి.
వేణుస్వామికి కూడా కసి ఉంది. వేణుస్వామి ప్రిడిక్టెడ్ this. Venu Swamy ఊహించింది ఇది ఆల్రెడీ. వేణుస్వామి ఎదుర్కొనే కష్టాలు తెలుసు, వేణుస్వామికి సుఖాలు తెలుసు, ఎంత కష్టం ఉంటుందో తెలుసు. పొలిటికల్గా ఒక ఒక సీఎం గురించి మాట్లాడినప్పుడు బ్యాండ్ బాజా బారాత్ ఎంత ఘోరంగా ఉంటుందో తెలుసు. రాత్రిపూట ఒంటి గంటకు ఫోన్లు చేసి చంపేస్తామన్న ఫోన్లు వస్తాయి, పన్నెండు గంటల రాత్రి నిన్ను లేపేస్తాం రా అన్న ఫోన్లు వస్తాయి. ఇన్ని భరించాలి వేణుస్వామి, చాలా భరించాలి.